హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఒక నుడా అండ్ రేరా అప్రూవ్ వెంచర్లో ఉన్నటువంటి ఒక duplex ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ duplex ఇల్లు అనేది మనకు చాలా బాగుంటుందండి. అదే కాకుండా ఇది కాకుండా మనకు ఇంకా చాలా duplex ఇల్లు అనేవి మనకి ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. వాటిలో మీకు ప్రజెంట్ ఒక ఇల్లుని అయితే మీకు తీసుకొని పరిచయం చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఇరవై ఐదు అంకణాల నుంచి ముప్పై మూడు అంకణాల వరకు, ముప్పై మూడు అంకణాల సైట్ వరకు మనకు ఈ duplex ఇల్లు అయితే మనం కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ మీకు ఇప్పుడు వచ్చేసి నేను ముప్పై మూడు అంకణాల్లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేస్లో ఉన్నటువంటి ఒక duplex ఇంటిని తీసుకొని పరిచయం చేయబోతున్నాను. ఈ ఇంటికి అయితే మనకు రెండు కార్ పార్కింగ్లు అనేవి ఇవ్వడం జరిగిందండి. జనరల్గా మనం ఎక్కడైనా చూస్తూ ఉంటాం, ఒక కార్ పార్కింగ్ అనేది కార్ పార్కింగ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తుంటే మనకు రెండు కార్ పార్కింగ్లు అనేవి మనకు ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా కూడాను మెయిన్ ఎంట్రన్స్ మొత్తం కూడా మనకు టేక్ వుడ్తో మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. లాక్ విషయానికి వస్తే మనకు డిజిటల్ లాక్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ డిజిటల్ లాక్ అంటే మీరు మొబైల్ ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు, అదేవిధంగా లేకపోతే కీ ఉంది, అదేవిధంగా కార్డు కూడా ఉంది. మనకు ఫ్యాన్స్ కూడా ఇక్కడ వచ్చేసి మనకు రిమోట్ సెన్సార్ ద్వారా ఉన్నటువంటి ఫ్యాన్స్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మీకు డెమో పర్పస్ మీద ఫర్నిచర్ కూడా మనకు పెట్టడం జరిగిందండి. ఇక్కడ ఫర్నిచర్ వరకు మీరు కొనుక్కోవాల్సి వస్తుంది. మిగతా ఇంటీరియర్ కానివ్వండి, మిగతా వర్క్ మొత్తం కూడా యాజ్ టీజ్గా మీకు హ్యాండ్ ఓవర్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఇంటి గురించి అయితే మొత్తం ఒకసారి చూద్దాం మనం. ఇదంతా కూడా వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి హాల్ అండి. ఇదంతా కూడాను చూడండి ఎలా ఉందో ఒకసారి. అంటే మీకు ఇలా కావాలన్నా మీకు చేసి ఇవ్వడం జరుగుతుంది, లేదా మీ క్వాలిటీని బట్టి కూడా మీ టేస్ట్ని బట్టి కూడా కొంచెం మార్చడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి టీవీ యూనిట్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అనేది మనకి ఇక్కడ రావడం జరిగింది. కింద వచ్చేసి మనకు ఒక బెడ్రూము, అదే ఒక కామన్ టాయిలెట్, ఒక హాలు, ఒక కిచెను, ఈ విధంగా మనకు సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడాను డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా చాలా చక్కగా అయితే మనకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు ఏసీ పాయింట్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి మనకు ఫినిషింగ్ అంతా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. సేమ్ యాజ్ టీజ్గా మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది వితౌట్ ఫర్నిచర్ అంతవరకే మాత్రమే. ఏసీలు, ఈ సోఫా సెట్టు, ఆ టీవీ యూనిట్ ఏదైతే ఉందో అవి మాత్రం మీరు పర్చేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మిగతా అంతా కూడాను ఎలా ఉందో మీకు అలా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఎందుకంటే ఇప్పుడు మనం ఇంత ఇంతవరకు మనం చాలా దగ్గరలో అయితే చూసాం. మనం ఇల్లులు కానివ్వండి, అదేవిధంగా అపార్ట్మెంట్లు కానివ్వండి, డూప్లెక్స్లు కానివ్వండి, ఇంటీరియర్ అనేది మనమే చేయించుకోవాలని చెప్తూ ఉంటారు. ఇక్కడ అలా కాకుండా మనకు ఇంటీరియర్ కూడా వీళ్ళు చేసి ఉండడం అయితే జరుగుతుందండి. ఓకేనా? మొత్తం కూడాను ముప్పై మూడు అంకణాల స్థలంలో నలభై ఆరు అంకణాల కన్స్ట్రక్షన్తో మనకు ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే మనకు ఉండడం జరిగింది. అపార్ట్మెంట్ సారీ అండి, ఈ duplex ఇల్లు అయితే మనకు ఉండడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మీకు కింద వచ్చేసి మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకు ఒక మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకి ఇక్కడ ఈ విధంగా ఇవ్వడం జరిగింది అండి.
ఇక్కడ కా దీనికి వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ కన్నా ముందు మనకు డ్రెస్సింగ్ ఏరియా అనేది కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా మనకు అటాచ్డ్ రూమ్ కన్నా కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. చాలా ఓపెన్ స్పేస్లో మనకు డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకి ఇవ్వడం జరిగిందండి అడిషనల్గా. దాంతోపాటు మనకు ఒక కామన్ టాయిలెట్ కూడా మనకు ఇవ్వడం జరిగింది. కామన్ టాయిలెట్ అంటున్నా ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగింది అనమాట. ప్రతి బెడ్రూమ్ కూడాను ఒక అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకా చూసుకుంటే మనకి కింద హాల్ వచ్చేసి మనకు అడిషనల్గా ఇంకొక వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు నేను ఒకసారి చూపిస్తానండి ఎలా ఉంది ఇదంతా కూడాను. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. ఓకేనా? ప్రతి ఒక్కటి కూడాను చాలా స్పేషియస్గా మనకు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగిందండి. చాలా క్వాలిటీతో, చాలా క్వాలిటీ మెటీరియల్తో ప్రతి ఒక్కటి కూడాను చాలా లగ్జరీగా మనకు కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. మీకు ఇందా చెప్పాను కదండి కామన్ టాయిలెట్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. స్టెప్స్ కింద మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? పైన వచ్చేసి మనకు మొత్తం కూడాను మూడు బెడ్రూమ్లు రావడం జరుగుతుంది. మూడు బెడ్రూమ్లు సేమ్ అదేవిధంగా పూజ గది యూనిట్, పైన వచ్చేసి మనకు బాల్కనీ, ప్రతి ఒక్కటి కూడా మనకు పైన అయితే ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా మీకు నేను చూపిస్తాను ఎలా ఉన్నాయి అంతా కూడాను. ఇది వచ్చేసి మనకు కింద ఉన్నటువంటి కామన్ ఏరియా అండి, కామన్ వాష్రూమ్ అన్నమాట ఇదంతా కూడాను. ఓకేనా? చూస్తున్నారు ఎలా ఉందో ఇల్లు అంతా కూడాను చాలా లగ్జరీగా మనకు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంకా ప్రైస్ విషయానికి వస్తే మనకు ఈ యొక్క duplex ఇంటి యొక్క ప్రైస్ విషయానికి వస్తే మనకు ముప్పై మూడు అంకణాలు వచ్చేసి మనకు ముప్పై మూడు అంకణాలు సైట్ ఉన్న ఇల్లు ఇల్లు వచ్చేసి మనకు కోటి నలభై ఐదు లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై అంకణాల్లో ఉన్నటువంటిది అయితే ముప్పై అంకణాలు ఉన్నది మనకు కన్స్ట్రక్షన్ విషయానికి వస్తే మనకు నలభై మూడు అంకణాలు కన్స్ట్ర కన్స్ట్రక్షన్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇరవై ఐదు అంకణాలు కూడా ఉందండి. ఇది వచ్చేసి మనకు ముప్పై అంకణాలు అయితే మనకు కోటి ముప్పై లక్షలు అయితే చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇది వచ్చేసి ముప్పై మూడు అంకణాల సైట్ అన్నమాట ఇది. ఇక్కడ వచ్చి మనకు మొత్తం కూడాను మూడు బెడ్రూమ్లు రావడం జరిగింది పైన. అంటే ఓవరాల్గా మొత్తం కూడాను ఈ ఇంట్లో మనకు మొత్తం నాలుగు బెడ్రూమ్లు, దాని ఒక కామ్ ఒక కిచెను, అదేవిధంగా వచ్చేసి మనకు ఒక పైన ఒక హాలు, కింద ఒక హాలు, మొత్తం కూడాను ప్రతి ఒక్కటి కూడా చాలా లగ్జరీ ఇవ్వడం జరిగిందండి. ప్రతి బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? చూడండి అంతా కూడాను మొత్తం కూడా ప్రతి ఒక్కటి కూడా మనకు చాలా క్వాలిటీ మెటీరియల్తో మనకు యూజ్ చేసి మనకు చేయడం జరిగిందండి. ఇక్కడ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలని ఆలోచన ఉన్నా సరే వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలు ఓకే అనుకుంటేనే తీసుకునేదాన్ని ప్రొసీడ్ అవ్వండి. ఓకేనా? ప్రజెంట్ ఈ ముప్పై మూడు అంకణాల విల్లా వచ్చేసి మనకు ఈ duplex ఇల్లు వచ్చేసి మనకు కోటి నలభై ఐదు లక్షలు చెప్పడం జరుగుతుంది. అదైతే ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, నెగోషియబుల్ అయితే ఉంటుంది మనకు. ఇక్కడ వచ్చేసి పైన ఉన్నటువంటి ఇదంతా కూడాను హాల్ అండి. ఇదంతా కూడాను ఎల్ షేప్ సోఫా అనేది సోఫా సెట్ అనేది మనం వేసుకోవచ్చు ఇక్కడ పైన వచ్చేసి.
ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. ఇది మొత్తం కూడాను మొత్తం మనకి ఇక్కడ మూడు బెడ్రూమ్లు ఉండే ఉండడం జరిగింది. ప్రతి బెడ్రూమ్ కూడాను చాలా స్పేషియస్గా చాలా ఫ్రీగా ఉంటుందండి. మనకు ఒక బెడ్తో సహా మనకు ఒక చిన్న ఒక ఫర్నిచర్ కూడా, ఒక దివాన్ కాట్ కూడా మనం వేసుకోవచ్చు, అలా ఉంటుందండి ప్రతి బెడ్రూమ్ కూడాను. ప్రతి బెడ్రూమ్లో మనకు ఒక డ్రెస్సింగ్ ఏరియా కూడా మనకు సపరేట్ సపరేట్గా అడిషనల్గా మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఈ వీడియో చూస్తున్నంతసేపు మీకు ఎక్కడైనా సరే ఈ ఇల్లు కనుక నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసేదానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ నా వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయ్యేదానికి అవకాశం ఉంటుందండి. ఓకేనా? దీంతోపాటు మనకి ఇక్కడ ఈ వెంచర్లో వచ్చేసి మనకి ఇంకా ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు చాలానే ఉండడం జరిగిందండి. ఎవరన్నా ఓపెన్ ప్లాట్ పరంగా తీసుకోవాలనుకున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఇరవై ఐదు అంకణాల నుంచి యాభై అంకణాల వరకు మనకు ఓపెన్ ప్లాట్ సైట్స్ కూడా మనకు ఉండడం జరిగిందండి. ఓపెన్ ప్లాట్ యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు లక్ష నలభై వేలు అనేది అంకణం యొక్క కాస్ట్ అనేది మనకు చెప్పడం జరుగుతుంది. ఓకేనా? ఒక అంకణం యొక్క కాస్ట్ వచ్చేసి లక్ష నలభై వేలు అండి. ఇది నుడా అండ్ రేరా అప్పుడు మన నెల్లూరులో హైవేకి అతి దగ్గరలో ఉన్నటువంటి ఒక లేఅవుట్లో మనకు ఉండడం జరిగిందండి. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం ఓపెన్ ప్లాట్ కానివ్వండి, లేకపోతే ఈ duplex విల్లా కానివ్వండి, నా నెంబరే చెప్తాను మీకు. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. వీలైనంత వరకు మీ డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తానికి అయితే ట్రై చేస్తాను. మన ఆఫీస్ వచ్చేసి మినీ బైపాస్లో మన యొక్క ఆఫీస్ అనేది ఉండడం జరిగిందండి. ఓకేనా? డైరెక్ట్గా మీరు ఆఫీస్కి వచ్చినా సరే మీకు అక్కడి నుంచి మేము తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.